హాయ్ అందరికీ. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, అన్నీ చట్నీలు పెట్టుకునే టైం అన్నమాట. ఇప్పుడు మనం పెట్టేది అది వంకాయ ఊరగాయ పెట్టేస్తున్నాం నిల్వ ఉండడానికి. ముందుగా అర కేజీ వంకాయలు తీసుకున్నామండి. అర కేజీ వంకాయలకి 60 గ్రాముల సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక స్పూను పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 60 గ్రాముల చింతపండు తొక్కలు నార ఏది లేకుండా చూసుకొని అంతా క్లీన్ చేసుకొని చింతపండు కూడా వేసుకొని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా మా పాప చేస్తుంది. మా పాపని నేను ట్రై చేస్తాను మమ్మీ అని తనే ట్రై చేస్తుంది అన్నమాట. తను అందుకే చింతపండు ఒలవ రావట్లేదు మా పాపకి, ట్రై చేసింది బాగానే. ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ చింతపండు డబ్బాలో వేసేసుకొని ఆ తర్వాత మొత్తం చింతపండు అంతా ఫస్ట్ లేయర్గా కిందనే పేర్చేసుకొని ఆ తర్వాత వక్కలన్నీ వేసుకోవాలి. ఉప్పు పసుపు కలిపిన వంకాయ వక్కలన్నీ కరెక్ట్గా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రోజున్నర పాటు దాన్ని అట్లనే నిల్వ ఉంచాలండి. నిల్వ పెడితే అది మంచిగా ఊరిపోతుంది. కొంచెం వాటర్ టైప్లో అవుతుందండి, బాగా కాదు, కొంచెం వాటర్ వస్తుంది, వాటర్ రిలీజ్ అవుతుంది. అప్పటిదాకా అట్నే ఉంచాలి. మళ్ళీ నెక్స్ట్ డే మనం ఇప్పుడు పోపుకు ప్రిపేర్ చేస్తున్నాము. ఒక స్పూను మెంతులు వేయించుకోవాలి. 2 స్పూన్ల ఆవాలు, ఒక స్పూను ఆవాలు, సారీ, ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది పూర్తిగా చల్లారాలి. ఫస్ట్ చూడండి ఇలా మంచిగా వేగాలి, కలర్ చేంజ్ అయ్యింది కదా, ఇలా చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ పౌడర్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనము ఇది ఒక్క రోజున్నర నానబెట్టిన చింతపండు వంకాయ ప్రాసెస్ అండి. ఇది మనము చింతపండు అందులోనే ఉంచేసి వంకాయలు అనేటివి ఇలా తీసేసుకోవాలి. ఇక మిక్సీ జార్లో చింతపండు మొత్తం వేసేసుకొని అందులోనే ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మీకు ఎంత మెత్తగా అనిపిస్తే అంత మెత్తగా చేసేసుకొని అది వంకాయలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఒక టీ గ్లాసు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, మెంతులు కొన్నే వేసుకోవాలి, ఎందుకంటే ఇంతకుముందు మనం వేసుకున్నాం కదా. మెంతులు, ఆవాలు, జీలకర్ర మీకు తగినన్ని, మీకు పోపు ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు. ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కరివేపాకు ఒకవేళ వేసుకుంటే చాలా బాగా వేగాలి, వేగకపోతే చట్నీ అనేది పాడవుతుంది. కాబట్టి ఇవన్నీ వేసేసిన తర్వాత ఎండుమిర్చి వేయించుకొని వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కచ్చా పక్కాగా చేసుకొని వేసుకోవాలి. తొక్క తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వేసినా పర్లేదు. ఇప్పుడు అది వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే అది అప్పుడే వేగిపోతుంది. ఆ తర్వాత మొత్తం చల్లారిన తర్వాత ఒక కప్పు కారం, 60 గ్రాముల కారం కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మొత్తం ప్రాసెస్ అంతా చల్లారిన తర్వాత వంకాయలో వేసుకొని కలుపుకొని డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఎక్కువ రోజులు వస్తుందండి. బయట పెట్టేస్తే కొంచెం తొందరగా మెత్తబడి కొంచెం టేస్ట్ వేరే అవుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొంచెం ఎక్కువ కాలం వస్తుంది. మీరు చూడొచ్చు ఎంత బాగుందో. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంది. లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.